Hi friends, welcome to my channel. మనకి ఏపీపీఎస్సి ఫిబ్రవరి ఇరవై ఐదున నిర్వహించిన ప్రిలిమినరీ పరీక్ష APPSC group two preliminary పరీక్షకు సంబంధించిన రిజల్ట్ను ఈరోజు ఏప్రిల్ పది రెండు వేల ఇరవై నాలుగున అయితే విడుదల చేయడం జరిగింది. మొత్తం ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులకు ఈ నోటిఫికేషన్ విడుదలవగా గ్రూప్ టూ సంబంధించి ఎనిమిది వందల తొంభై తొమ్మిది పోస్టులకు మనకి ప్రిలిమినరీ పరీక్ష జరగగా మొత్తం తొంభై రెండు వేల రెండు వందల యాభై మందిని, అంటే ఇంచుమించు వన్ is to hundred రేషియోలో మనకి మెయిన్స్కి అయితే అభ్యర్థులను క్వాలిఫై చేయడం జరిగింది. అలాగే దీంట్లో రెండు వేల ఐదు వందల యాభై ఏడు మంది అభ్యర్థులను రిజెక్ట్ చేశారనమాట. వాళ్ళు చేసిన వాళ్ళు సరైన క్వశ్చన్ పేపర్ కోడ్ ఎంటర్ చేయకపోవడం, లేకపోతే ట్యాంపరింగ్ పాల్పడడం అటువంటి చేసిన వాళ్ళకు రెండు వేల ఐదు వందల యాభై ఏడు మందిని వివిధ కారణాలతో రిజెక్ట్ చేశారట. అలాగే మొత్తము తొంభై రెండు వేల రెండు వందల యాభై మందిని అయితే, అంటే నిరుద్యోగ అభ్యర్థులు డిమాండ్ ప్రకారం వన్ is to hundred రేషియోలో మనకి ఈ రిజల్ట్స్ని అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే మెయిన్గా మనకు వచ్చి జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున అయితే మనకి మెయిన్స్ పరీక్షను నిర్వహించనున్నారు. ఎవరైతే ప్రిలిమినరీ క్వాలి ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ మా ఛానల్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ప్రిలిమినరీ క్వాలిఫై అయిన అభ్యర్థులు ఇప్పటి నుంచే మెయిన్స్కి అయితే ప్రిపేర్ అవ్వండి. అలాగే మన ఛానల్ నుంచి already A P P S C group two paper one భారత రాజ్యాంగానికి సంబంధించి ఇండియన్ కాన్స్టిట్యూషన్కి సంబంధించి డెబ్బై ఐదు మార్కుల సెక్షన్ కాను మొత్తము మనం ఐదు వందల నలభై మూడు పేజీల పీడిఎఫ్ని మొత్తం అన్ని టాపిక్స్ కవర్ చేస్తూ, అంటే పాలిటీలో ఉన్న లెసన్స్ అన్నిటిని కవర్ చేస్తూ మొత్తం ఇంచుమించు పదిహేను వందలకు పైగా బిట్స్తో ఒక పీడిఎఫ్ని తయారు చేసాము. ఈ బిట్స్ ఇవి ఏంటంటే టెస్ట్ మీకు ప్రాక్టీస్ బిట్స్ టైప్ ఉంటాయి, తెలుగు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. క్వశ్చన్ మీకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, లాస్ట్లో కీ ఉంటుంది. అలాగే ఈ క్వశ్చన్స్ ప్రతి క్వశ్చన్స్ కూడా మనం ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఐదు వందల నలభై మూడు పేజీల పీడిఎఫ్ ఎక్స్ప్లెనేషన్తో పాటు క్వశ్చన్ తర్వాత మీకు ముందు ఫ్రీగా ప్రాక్టీస్ చేసుకోవడానికి ఒక ఎగ్జామ్ మోడల్ పేపర్ రూపంలో అయితే టెస్ట్ ఉంటుంది ప్రతి చాప్టర్కి, దానికి సంబంధించిన కీ ఆన్సర్ రూపంలో ఉంటుంది. తర్వాత దీనికి సంబంధించిన సేమ్ ఎగ్జామ్కి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా మనం ఇవ్వడం జరిగింది అనమాట. మనకి క్వశ్చన్ ఆన్సరు అలాగే దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది. మొత్తం రాజ్యాంగానికి సంబంధించి అన్ని చాప్టర్లను కవర్ చేసాము. మొత్తం ఐదు వందల నలభై మూడు పేజీల పీడిఎఫ్ అయితే ఇది ఉంటుంది. కేవలం ఇది నలభై ఐదు రూపాయలకి మనం అందజేస్తున్నాము. నలభై ఐదు రూపాయలకే దీన్ని అయితే అందజేయడం జరుగుతుంది. ఎవరైనా అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఉంటే నేను డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేసి మీరు అయితే దీన్ని డౌన్లోడ్ చేసుకో. లింక్లో డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్ క్లిక్ చేయగానే మీకు రేజర్ పే సంబంధించి ఒక లింకు మీ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు నలభై ఐదు రూపాయలు అమౌంట్ పే చేసిన వెంటనే మీకు అయితే ఈ పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ ఉంటే, గ్రూప్ టూ మెయిన్స్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఉంటే వెంటనే మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రతి ప్రశ్నకి ఎక్స్ప్లెనేషన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మొత్తం చాప్టర్ వైజ్ అయితే మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది గ్రూప్ టూ మెయిన్స్ ప్రిపేర్ అభ్యర్థులకి చాలా ఉపయోగపడుతుంది. మనం లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం ఈ బిట్లు అయితే తయారు చేయడం జరుగుతుంది. మొత్తం ఇది పీడిఎఫ్ ఐదు వందల నలభై మూడు పేజీల పీడిఎఫ్ ఉంటుంది ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి. అలాగే APPSC group two మెయిన్స్కి సంబంధించి పాలిటీ, ఏపీ హిస్టరీ, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ మూడు, అలాగే మోడల్ పేపర్లు ఏపీ హిస్టరీ నలభై ఐదు రూపాయలు, అలాగే మోడల్ పేపర్లు ఇరవై మోడల్ పేపర్లు, పేపర్ వన్ ఇరవై పది పేపర్లు, పేపర్ టూ పది పేపర్లు, మొత్తం ఇరవై మోడల్ పేపర్లు వంద రూపాయలు. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ డెబ్బై ఐదు రూపాయలకి ప్రొవైడ్ చేస్తున్నాము. దానికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఒక యాప్ లింక్ ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉగాది అనే ఆఫర్ మీరు కోడ్ చేస్తే కనుక మీకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. మీకు ఫిఫ్టీ పర్సెంట్కే మన ఈ మోడల్ పేపర్లు కూడా లభిస్తాయి అనమాట. పాలిటీ అయితే డైరెక్ట్ పీడిఎఫ్ అయితే అవైలబుల్ ఉంది. దీంట్లో మొత్తం అన్నీ మీకు ఇన్స్టాంట్గా డౌన్లోడ్ అయిపోతాయి. మిగతా మోడల్ పేపర్లు అయితే మనం రోజు కోటి చొప్పున అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. అవి యాప్లో అవైలబుల్ ఉంటాయి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ఈ పాలిటీ కావాల్సిన పీడిఎఫ్ కావాల్సిన వాళ్ళు కూడా దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you thank you very much.